హలో అండి, welcome back to my channel. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని కోరుకుంటున్నానండి. రేపు 29వ తారీఖున మనకి విశేషవంతమైనటువంటి శక్తివంతమైనటువంటి మౌని అమావాస్య, చొల్లంగి అమావాస్య అని కూడా అంటారండి, అది రాబోతుందనమాట. ఆ రోజున మనం ఇప్పుడు చెప్పే విధంగా కనుక ఒక్క దీపాన్ని వెలిగించినట్లయితే మనకి సొంత ఇంటి కల అనేది నెరవేరుతుందనమాట. ఎంతోమందికి సొంత ఇల్లు అనేది లేదు, అద్దె ఇళ్లల్లో ఉంటూ బాధపడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి స్థలం అయితే కొనుక్కున్నాం కానీ అందులో కట్టుకోవటానికి ఇల్లు కట్టుకుందామంటే ముందుకు రావట్లేదు. డబ్బులు ఉన్నా కూడా ఏదో ఒక కారణంగా ఇల్లు అనేది ఆగిపోతూ ఉంది అని బాధపడుతూ ఉంటారండి. అలాంటి వాళ్ళందరికీ కూడా ఎంతో ఉపయోగపడేటువంటి అద్భుతమైన శక్తివంతమైన ఈ అమావాస్య పరిహారం అనేది చాలా బాగా పనిచేస్తుందనమాట. అయితే దానికోసం ఆ రోజున ఏం చేయాలి, ఎలా చేయాలి, దీపాన్ని ఎక్కడ పెట్టాలి, ఏ సమయంలో పెట్టాలి అనేది వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అనేది కొట్టండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చూడటం వలన మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయన్నమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళదామండి. అమావాస్య రోజున మనకి ఎంతోమందికి తెలియని విషయం ఏమిటంటే, శివాలయంలో నల్ల నువ్వులని కానీ నల్ల బట్టలని కానీ దానంగా ఇవ్వటం వలన మనకున్నటువంటి సమస్యలు అనేవి తొలగిపోతాయి.
శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి.
శని గ్రహ పీడ దోషాలు కూడా తొలగింపబడతాయన్నమాట.
అమ్మవారి యొక్క అభిషేకన దర్శనంతో చిరకాల కోరికలు, భూ సంబంధిత కోరికలు కానీ, గృహానికి సంబంధించిన కోరికలు కానీ మొత్తం తీరిపోతాయి అన్నమాట.
వాటిని ప్రత్యేకంగా తీసుకునేవారు శివాలయాల్లో, విష్ణువాలయాల్లో ఉంటారు. వారికి ఎంతో కొంత అంటే బ్రాహ్మణులు ఉంటారనమాట.
నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.
వారికి తగిన పారితోషికం అంటే వారికి కొంత ధనం అనేది ఇచ్చి వీటిని దానముగా ఇవ్వటం వలన మన సమస్య అనేది తీరిపోతుందనమాట. మనకి తెలియనటువంటి గ్రహపీడలు తొలగిపోతాయి. అలాగే ఆ రోజు చేయవలసినటువంటి ముఖ్యమైన పని ఏమిటంటే, కుదిరిన వారు, అవకాశం ఉన్నవారు ఈ కుంభమేళాలో మనకి ఈ మౌని అమావాస్య అనేది రావటం అనేది విశేషవంతమైనటువంటి అద్భుతమైన ఫలితాలనేది ఇస్తుందనమాట. కాబట్టి ఆ రోజున ఎవరైనా సరే సముద్రంలో స్నానం ఆచరించడం వలన మనకున్నటువంటి శనిగ్రహ దోషాలు లేదా సమస్యలు, కోర్టు కేసులు ఏవైనా కూడా అంటే మనకున్నటువంటి సకల ఇబ్బందులు తొలగించబడతాయన్నమాట. ఆ రోజు కుదిరిన వారు ఎవరైనా సరే సముద్ర స్నానం అనేది ఆచరించడం మనకి మంచి ఫలితాలు అనేది ఇస్తుందన్నమాట. అలాగే అమావాస్య రోజు ఉపవాసం అనేది ఉండటం కూడా చాలా గొప్ప విషయం అండి. అమావాస్య రోజు ఎప్పుడైనా ఒక్క పూటనే భోజనం చేయండి. రాత్రిపూట భోజనం అనేది చెయ్యకుండా ఉండటం వలన మంచి ఫలితాలు అనేవి వస్తాయన్నమాట. ఇంట్లో పొరపాటును కూడా ఎప్పుడు అమావాస్య రోజున మాంసాహారాన్ని తినకుండా ఉండటం చాలా మంచిది. అలాగే మద్యము సేవించకుండా ఉండటం కూడా చాలా మంచిదనమాట.
ఇలాంటి చిన్న చిన్న విషయాలను తెలుసుకొని తగిన పరిహారాలు అనేది చేసుకోవటం వలన ప్రతి ఒక్కరికి ప్రతి ఇంట్లో సంపద అనేది చేకూరుతుందనమాట. లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుందనమాట. అయితే ఆ రోజు సాయంత్రం అంటే అమావాస్య రోజు సాయంత్రం వేళ ఈ విధముగా చెట్టు కింద దీపాన్ని వెలిగించటం వలన మీ యొక్క సొంత ఇంటి కల అనేది నెరవేరుతుంది. అయితే రావి చెట్టు మొదట్లో మనకి ఆ రోజున విష్ణువాలయంలో కానీ లేనివారు శివాలయంలో కానీ వెళ్ళి రావి చెట్టు మొదటిలో నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన అనేది చేయటం వలన మనకున్నటువంటి సమస్యలు కావచ్చు, దోషాలు కావచ్చు, మొత్తం నివృత్తి అవుతాయన్నమాట. ఇలా దీపాన్ని వెలిగించుకొని మీ యొక్క సమస్య ఏదైతే ఉందో, సొంత ఇంటి కల కావచ్చు, కళ్యాణం గురించి కావచ్చు, ఉద్యోగం గురించి, వ్యాపారం గురించి, దేని గురించి అయితే మీరు కోరుకుంటున్నారో, ముఖ్యముగా సొంత ఇంటి కోసం అయితే కనుక 100కి 100% మీ యొక్క సమస్యలు అనేవి తీరిపోయి మీ కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుందన్నమాట. ఉగాది నాటికల్లా కూడా మీరు సొంత ఇల్లు అనేది కట్టుకోవటం ప్రారంభించటానికి మంచి అవకాశం అనేది కలుగుతుందన్నమాట. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.